నమస్తే, welcome to cloud media. ఈ రోజు మనం సైబర్ సెక్యూరిటీ నిపుణులు నిశాంత్ గారితో ఉన్నాం. యాక్చువల్ గా చెప్పాలంటే ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వినే మోసాల్లో కొన్ని ఉన్నాయి. అవేంటో ఒకసారి చెప్తా. సైబర్ నేరాలు, నైతిక హ్యాకింగ్, అలాగే సోషల్ ఇంజనీరింగ్, ఆన్లైన్ మోసాలు, ఇంటర్నెట్ భద్రత, ఇవి ఎక్కువగా కనిపిస్తున్న వినిపిస్తున్న మోసాలు అన్నమాట. ఈ విషయాలపై చర్చించేందుకు ఈ రోజు ఆయన మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ విషయాల మీద అన్ని విషయాలు అంటే క్లుప్తంగా కాకుండా డీటెయిల్డ్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎట్లా ఉన్నారు సార్?
నమస్తే. బాగా.
మీ దగ్గరకు వచ్చే కేసెస్ అన్ని కూడా ఇవే అనుకుంటా.
<laughs> రెగ్యులర్గా వస్తాయి.
ఓకే, బేసిక్ గా ఈ సైబర్ సెక్యూరిటీ అనే ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు ఏమిటి సార్ ఈ సైబర్ మోసాలు అంటే ఏంటి?
సైబర్ సెక్యూరిటీ అంటే ఏం లేదండి. ఇప్పుడు నార్మల్గా మనం అంతా డిజిటల్ ప్రపంచంలో ఉన్నాం. Computers, networks, mobile phones, social media, banking transactions, online shopping, everything it comes under digital world.
Okay.
So ఈ డిజిటల్ వరల్డ్ ని ప్రొటెక్ట్ చేయడమే సైబర్ సెక్యూరిటీ.
ఓకే.
హ్యాక్ అవ్వకుండా వైరస్ల నుండి కాపాడడం, మాల్వేర్స్ నుండి, హ్యాకర్స్ నుండి దీన్ని ప్రొటెక్ట్ చేయడమే సైబర్ సెక్యూరిటీ.
ఓకే, యాక్చువల్ గా మనం టెక్నికల్ సైడ్ ఎంత డెవలప్ అవుతున్నామో మోసాలు కూడా అంతే విధంగా పెరుగుతున్నాయి అని చెప్పొచ్చు.
ఆబ్వియస్గా, అవునవును. అంటే ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ చెడు ఉంటుంది అంటారు కదా.
చెడు ఉంటుంది అంటారు కదా.
సో మంచి పెరుగుతున్నా కొద్దీ చెడు కూడా పెరుగుతుంది.
ఓకే, అంటే ఇప్పుడే పర్టికులర్ గా ఎందుకు పెరుగుతున్నాయి అంటారు? దానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
పర్టికులర్ గా పెరగడానికి రీజన్ ఏంటి అంటే మన ఇండియాలో, మన ఇండియన్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంతకు ముందు మీరు ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూస్తే ఇంత డిజిటల్ యూసేజ్ ఉండేది కాదు.
ఓకే.
ఇంత ఇంటర్నెట్ యూసేజ్ ఉండేది కాదు, ఇంత ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉండేది కాదు, ఆన్లైన్ షాపింగ్ కావచ్చు, ఈవెన్ సోషల్ మీడియా యూసేజ్ కూడా ఒక 20 ఇయర్స్ బ్యాక్ చూస్తే చాలా తక్కువ. సో ఇవన్నీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎట్లా ఎట్లా పెరుగుతూ పోతున్నాయో ఈ క్రైమ్స్ కూడా అట్లా అట్లా పెరుగుతూ పోతున్నాయి. అంటే వాళ్ళకి ఆపర్చునిటీస్ కనబడుతున్నాయి. ఎంత మన యూసేజ్ ఎంత ఎంత పెరుగుతుందో వాళ్ళకి అంత ఆపర్చునిటీస్ కనబడుతున్నాయి హ్యాకర్స్ కి అట్లా.
ఓకే, యాక్చువల్ గా అందరికి ఉండే డౌట్ ఏంటి అంటే ఈ మీలాంటి వాళ్ళు అంటే సైబర్ సెక్యూరిటీ నిపుణుల పాత్ర ఏమిటి అనేది ఎవరికీ తెలియదు. మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి దాని గురించి, మీ పాత్ర ఏమిటి అనేది.
సైబర్ సెక్యూరిటీ అంటే ఎట్లా ఉంటుంది అంటే అందులో రెండు రకాలు ఉంటాయండి.
Okay.
ఒకటి ఎస్ఓసి, ఇంకొకటి testing, penetration testing, security testing అంటాం.
Okay. Okay.
ఈ ఎస్ఓసి అంటే సెక్యూరిటీ ఆపరేషన్ సెంటర్. ఇందులో ఏం చేస్తామంటే మేము ఒక సపోజ్ మీద ఒక ఆర్గనైజేషన్ ఉంది, కంపెనీ ఉంది. సో ఆ కంపెనీని మొత్తం ఇంకా A to Z cyber threats నుండి ప్రొటెక్ట్ చేయడం ఎస్ఓసి వాళ్ళ పని.
ఓకే.
సో వాళ్ళ entire system, firewalls, everything, security network protocols అన్ని సెటప్ చేసేస్తారు. చేసేసి కంపెనీలకు వచ్చే డేటా, బయట నుండి ఏ డేటా వస్తుందో, మన కంపెనీ నుండి బయటికి ఏ డేటా వెళ్తుందో, ఎవ్రీథింగ్, ఎవ్రీ బిట్ ఆఫ్ డేటాని మానిటర్ చేయడం వాళ్ళ పని.
Okay.
Monitor చేసి అందులో ఏమైనా థ్రెట్స్ ఉన్నాయా, థ్రెట్స్ ఉంటే దాని దగ్గర యాక్షన్ తీసుకోవడం, ఎవ్రీథింగ్ A to Z. ఒకవేళ సపోజ్ అటాక్ అయింది అనుకోండి, హ్యాక్ అయింది అనుకోండి, సో ఆ డ్యామేజ్ తగ్గించడానికి తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవడం, మళ్ళీ ఫ్యూచర్ లో అటాక్ జరగకుండా మళ్ళీ నెక్స్ట్ సిస్టమ్ బిల్డ్ చేయడం, సో ఇవన్నీ ఇంక్లూడ్ ఉంటాయి మన రోల్లో.
ఇంకొకటి పెనట్రేషన్ టెస్టింగ్ లో వచ్చేసి ఏమవుతుందంటే, మీరు ఒక వెబ్సైట్ డెవలప్ చేశారు ఆర్ ఒక మొబైల్ అప్లికేషన్ డెవలప్ చేశారు. మీరు వచ్చి మాకు చెప్తారు, మాది మేము so and so application develop చేసామండి, సో ఇది ఎంతవరకు సెక్యూర్డ్, దీన్ని హ్యాక్ చేయవచ్చా, చేయొస్తే ఎలా చేయొచ్చు, మీరు కనుక్కొని మాకు చెప్పండి అని మా దగ్గరకు వస్తారు. సో మేమేం చేస్తాం, హ్యాకర్స్ ఎలా అయితే ఆ వెబ్సైట్ are ఆ మొబైల్ అప్లికేషన్ హ్యాక్ చేస్తారో, అదే విధంగా మేము ఆలోచించి వాటిని హ్యాక్ చేసి, అది ఒకవేళ హ్యాక్ అవుతుందంటే, సో మీ సిస్టమ్ లో, మీ అప్లికేషన్ లో ఇలాంటి వీక్నెసెస్ ఉన్నాయి, సో ఈ వీక్నెసెస్ యూజ్ చేసుకుని హ్యాకర్స్ దీన్ని హ్యాక్ చేయగలుగుతారు. సో ఇది ప్రివెంట్ చేయాలంటే మీరు ఈ మెజర్స్ తీసుకోవాలని చెప్పేసి మేము మీకు రిపోర్ట్ చేసి, మొత్తం రిపోర్ట్ ప్రిపేర్ చేసి ఇస్తాం. సో దాన్ని బట్టి మీరు ఆ ప్యాచెస్ డెవలప్ చేసుకోవడం, ఆ సెక్యూరిటీ మెజర్స్ ఇంప్లిమెంట్ చేయడం చేస్తారు.
ఓకే, thank you అండి.
Thank you.
ఇది ఈనాటి స్పెషల్ ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.